ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి అయిన యేసయ్య మన సఫలపరచులాగున, సహాయకుడిగా ఉండలాగున ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, కీర్తన గ్రంథము 34వ అధ్యాయము 10వ వచనం ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడండి. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. మన తండ్రి సింహపు పిల్లలైనా ఆకలి కొంటాయేమో కానీ మరి ఆయన ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదని మన తండ్రి మనతో మాట్లాడుచున్నాడండి. మన తండ్రి ఈ లోకంలో రాజైనటువంటి సింహము, మరి అడవికి రాజైనటువంటి సింహం కూడా మరి వాళ్ళ పిల్లలకు కొన్నిసార్లు ఆహారాన్ని సిద్ధపరచలేకపోవచ్చు. కానీ మన తండ్రి మనకి ఏ పరిస్థితిలోనైనా, మనకి ఎలాంటి శ్రమలు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఆయన ఆశ్రయించినప్పుడు మనకి ఏ మేలు కొదువై ఉండక ప్రతి అవసరము తీర్చి మన ఆకలి దప్పికలను తీర్చువాడు, మనకి క్షేమమునిచ్చేవాడు, క్షామము నుంచి మనల్ని తప్పించి మనకి ఎప్పుడూ కూడా సహాయకుడు ఉండగల తండ్రి మనకి తోడుగా ఉన్నాడండి. మనం మన తండ్రిని ఆశ్రయించాలి. ఆయన యందు భయభక్తులు కలిగి మరి ఆయన ఆజ్ఞానుసారమైన జీవితం కలిగి జీవించాలి. శ్రమల్లో కుంగిపోయిన వాడు దేవుడు ఏమంటున్నాడంటే చెడిపోయినటువంటి వాడు కుంగిపోవద్దు అంటున్నాడండి. శ్రమలు వచ్చినప్పుడు కుంగిపోక ధైర్యము వహించండి. పిరికితనం ఎప్పుడైతే మనలో ఆవరిస్తుందో దుష్టుడు మన వెంటే ఉంటాడండి. మనకు అనేక సందేహాలను రేపుతాడు, అనేక ఆలోచనలు రేకెత్తించి మనల్ని ఇంకా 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 కుంగదీస్తాడు. కానీ మన తండ్రి అయిన వాక్యము, మన తండ్రి ఇచ్చే జీవాహారం ద్వారా మనం నిత్యము బలపడతామండి. అలాగా మనం బలపరచుబడులాగున మరి ప్రతిరోజు ఆయన కృపా వార్తలను మనకు వినిపిస్తున్న మన దేవాతి దేవుడు మరి ఆయన మనకి ధైర్యాన్ని ఇచ్చులాగున, కుంగిన పరిస్థితి నుంచి లేవనెత్తులాగున, మరి పడిపోయిన వారిని ఉద్ధరించటానికి వచ్చిన మన తండ్రి మనకి సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉన్నాడండి. ఈ వాగ్దానాలు మన జీవితంలో మనం నెరవేర్చుకోవాలి. మనం మన పిల్లల పిల్లల తరతరాలు కూడా మన దేవుని వైపు ఉండే కృపను అనుగ్రహించలాగున, మరి ఆయన భోజనం బల్లపు చుట్టూ మరి మన బిడ్డలు ఒలివ మొక్కల వలె ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. మనకి ఏ మేలు కొదువు లేకుండా మరి ఆయన సన్నిధి నుంచి వచ్చే ఆనందం చేత తృప్తి పడులాగున ప్రతిరోజు కూడా ఆయన పాదాల దగ్గర కన్నీరు విరుస్తూ ప్రార్థన చేయాలి. మొదటిగా నాకు ఎవరు రికమెండేషన్ చేసేవారు లేరే, నాకు ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు, నాకు ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు, ఒక ఆలోచన చెప్పి నన్ను నడిపించేవారు లేరు అని చెప్పి చాలా మంది కుంగిపోతూ ఉంటారు. కాదండి, మనకు ఆలోచన చెప్పగలిగిన తండ్రి మన యేసయ్యండి. మనకు సహాయకుడిగా ఉండి మన చేపట్టి నడిపిస్తూ మన పక్షాన కార్యం చేయడానికి సిద్ధముగా ఉన్నాడండి మన తండ్రి. ఆయన్ని ఆశ్రయించినప్పుడు మనకి అనేకమైన మేలులు ఆశీర్వాదాల చేత నింపబడతాం. కానీ ఈ లోకం నుంచి వచ్చే సహాయం కోసం ఎదురు ఎవ్వరు చూడొద్దు. అలా చూసినట్లయితే మనం ఈ లోకంలో ఎక్కడ వరకే మన ఆశీర్వాదం ఉంటుంది, కానీ తండ్రి దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని మనం కోల్పోతాం. అలా కాకుండా ఆయన ఆశ్రయించి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించటం మనకు నేర్పించలాగున మరి మన బిడ్డలకు మనం భయభక్తులు కలిగి మన బిడ్డలను మనం ఎప్పుడూ కాపలాగా ఉండలేమండి. వాళ్ళని భద్రపరచలేము, వారి క్షేమంగా ఉంచలేము. వారికి ఈ లోకపు ఉన్న పాపములు వారిని పడిపోకుండా మనం కాపాడలేము. కానీ మన తండ్రి అయిన యేసయ్య భయం మనం బిడ్డల ఎడల ఆయన వాక్యానుసారమైన జీవితం బిడ్డలకు నేర్పించినట్లయితే మన తండ్రి వారికి సహాయకుడిగా, కంచెగా, దూతగా ఉంటాడండి. ఆయన దూతగా ఉండి మన బిడ్డలను కాపాడుతాడు. అలా మన కుటుంబాలు, మన బిడ్డలను మరి దేవుడు కాపాడులాగన మన కుటుంబాలన్నీ ఆయన కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా మన యొక్క బిడ్డల బిడ్డలు మనం చూచులాగున మరి ప్రతి తరము కూడా క్రీస్తు తరముగా మార్చబడులాగున నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లుగా యెహోషువ గారు అన్న మాటను మన యొక్క కుటుంబాల్లో నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లుగా ప్రార్థన చేసుకుందామండి. మనం మన ఇంట్లో కొంతమంది బిడ్డలు వెళ్తే తల్లిదండ్రులు రారు, తల్లిదండ్రులు వెళ్తే బిడ్డలు రారు, భర్త వెళ్తే భార్య రాదు, భార్య వెళ్తే భర్త రారు. కుటుంబ సమేతంగా మరి దేవుని రాజ్యంలో ఉండాలి. మరి ఆయన రాజ్యంలో ఉండాలంటే ప్రతిరోజు మనం దేవుని సన్నిధికి దగ్గరగా ఉండాలి, ఆయన ఆశ్రయించాలి, ఆయన పరిశుద్ధ దినాన్ని మనం ఆచరించాలి. మరి ఆయన మన కొరకు ఏం వర్తమానం ఇవ్వబోచున్నాడు, మనం దేన్ని పరిశీలన చేసుకుని మన హృదయాన్ని సరిచేసుకోవాలనేది దేవుని కొరకు మరి మనము ఆయన వాక్యము కొరకు ఆకలి కొనిన వారి వలె మనం ఆత్మలో తీవ్రత కలిగిన వారి వలె ఎదురు చూడాలి. అలాంటి ప్రార్థనా శక్తి మనకు అనుగ్రహించులాగున ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి, ప్రయత్నం చేయండి, ప్రార్థన చేయండి, ప్రయత్నం చేయండి. ప్రతి కార్యము సఫలపడుతుందండి. నా జీవితంలో నా తండ్రి చేసిన కార్యాలు అనేకమైనవి. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు మనం బ్రతికి ఉన్నామంటేనే ఆయన కృప వల్ల మాత్రమేనండి. అలాగ దేవునికి ప్రతిరోజు మనల్ని జీవింప చేస్తున్న జీవాధిపతికి మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా మరి ప్రార్థనలో ఏకీభవించండి. నా వీడియోస్ని మీరు అందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మనందరము కలిసి మన ఆధ్యాత్మిక జీవితంలో ఇంకా బలపరుచుకొని ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుందాం. ప్రత్యేక ప్రార్థన అవసరం ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. ఈరోజు ఈ వాగ్దానాన్ని మన జీవితంలో స్వతంత్రించలాగున ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారము నాయన.
పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించగలిగిన దేవా, జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, నీకు వందనాలు స్తోత్రములు నాయన. మా ప్రియబిడ్డలను మమ్ములను రాత్రంతా నీ దేవదూతల సమూహంలో భద్రపరిచావు, క్షేమాన్ని ఇచ్చావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు, ఆయుష్ ఇచ్చి నడిపిస్తున్న దేవాతి దేవా నీకు వందనాలయ్యా. మాలో ఉన్న ప్రతి ఒక్క ఉదితులను దయతో క్షమించండి నాయన. కుడికి కానీ ఎడమకు కానీ తొట్టుడిల్లిపోకుండానట్లు మా హృదయములను ప్రభా సరిచేసుకోగల కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవాతి దేవుడవై నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ రోజంతా నీ కృపాక్షేమంలో మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. మా ప్రియబిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ఏకీభవిస్తుండగా నీ ఆశీర్వాదాన్ని మేము పొందుకోవాలయ్యా. ఉదయమున లేచి నీ సన్నిధిలో ప్రార్థించటం వల్ల నీ కృపను మేము పొందుకుంటాం. నీ దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. నీ దగ్గర నుంచి వచ్చి నాయన ధైర్యాన్ని మేము పొందుకుంటాం ప్రభా. అలాంటి కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. ఈ రోజు మాతో మాట్లాడుచున్నావు, సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి గునునేమో కానీ యెహోవాని ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని మాట్లాడుచున్న దేవా నాయన, అడవికి రాజైనటువంటి సింహం పిల్లలే ఆకలి కొంటాయేమో కానీ నేను ఆశ్రయించి వారు ఎప్పుడూ కూడా ప్రభా ఆకలి కొనరన్నావు. వారికి నాయన దప్పిక తీరుస్తానన్నావు నా తండ్రి. వారికి మేలు కొదువై ఉండదన్నావు. వారికి ఉన్న ప్రతి కొదువులను తీరుస్తానని మాట్లాడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రోజు ఈ వాగ్దానాన్ని మా ప్రియ బిడ్డల జీవితాల్లో మా జీవితాల్లో స్వతంత్రించుకొనిలాగానే సహాయం దయచేయండి ప్రభా. ఈ లోకంలో శ్రమ వచ్చినప్పుడు కృంగిపోకుండా నీ సన్నిధిలో నాయన లేవనెత్తబడి ధైర్యాన్ని నింపుకొని భయమును విడిచిపెట్టి నీ సన్నిధిలో ప్రభా నీ పాదముల దగ్గర మొరపెట్టి నీ సన్నిధి కాంతి నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని మేము పొందుకోవాలయ్యా. కుటుంబాలు కుటుంబాలుగా నీ మందిరానికి రావాలయ్యా. కుటుంబంలో ప్రతి ఒక్కరూ రక్షించబడాలయ్యా. నీ రాజ్యానికి వారసులుగా మేము ఉండాలయ్యా. ఎత్తబడే గుంపులో మేము ఉండాలయ్యా. మా బిడ్డలు బిడ్డలు తరతరాలు మేము చూడగల శక్తిని మాకు అనుగ్రహించండి అయ్యా. మా బిడ్డలను నీ భయభక్తుల్లో పెంచుకోగల జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఈ రోజు నా తండ్రి ఏ బిడ్డలైతే అనారోగ్య సమస్యతో ఉండి హాస్పిటల్కి వెళ్ళుచున్నారు, మంచి ఆరోగ్యాలను ఇవ్వండి అయ్యా. నీ శక్తిని రక్తాన్ని ప్రోక్షింపచేయండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి ప్రభా. నీకు వందనాలు. ప్రతి ఏదైనా అవసరత అక్కర్లన్నీ తీర్చి నాయన మీరే సహాయకుడిగా ఉండమని కోరుచున్నాము నా తండ్రి. ఇరుకు మార్గమును వెళ్ళి వారికి విశాల మార్గమును చూపించగలిగిన దేవుడు ప్రభా. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. వారి కుటుంబాల్లో ఉన్న లోటును తీర్చండి నా తండ్రి. వారిని ఆశ్రయించినప్పుడు వారికి ఏ మేలు కొదువై ఉండదన్నో అటు వాగ్దానం వారి జీవితంలో స్వతంత్రించుకునేలాగున సహాయం దయచేయండి. వివాహాల సంబంధాలకు సెట్ అవ్వటకు సహాయం దయచేయండి. గర్భఫలాలు సిద్ధపరచండి ప్రభా. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాన్ని సిద్ధపరచండి. ఉద్యోగం చేస్తున్న వారికి ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ విషయంలో మేలు చేసి నడిపించండి నాయన. ఆయా రీతిలుగా టెస్ట్లకు ప్రిపేర్ వచ్చిన వారి జీవితంలో కార్యము చేయండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు. ఏ బిడ్డలకి ఏ మేలు తండ్రి కొదువై ఉన్నదో కొదువులన్నీ మీరే తీర్చి సహాయకుడుగా ఉండి ప్రభా నాయన మీరే మీ అధ్యక్షతలు ఈ రోజంతా నడిపించండి. నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును సఫలపరచండి. ఉద్యోగాల్లోను, వ్యాపారాల్లోను, వ్యవసాయ పనుల్లోను, చేతి పనుల్లోను, దూర ప్రాంతం ప్రయాణమే వెళ్ళుచున్న ప్రయాణాల్లోనూ ప్రభా, బిడ్డలు స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళుచున్న ప్రయాణాలు, వచ్చుచున్న ప్రయాణాల భద్రతను అనుగ్రహించండి.
ప్రతి నిమిషము నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. ప్రతి బిడ్డలను దీర్ఘాయుష్మంతులుగా మమ్మల్ని సిద్ధపరచగలిగిన దేవుడు ప్రభా. మా కాలగతులు నీ వశమై ఉన్నాయి. మాకు ఆయుష్ ఇచ్చేవాడు, దీర్ఘాయు చేత మమ్మల్ని తృప్తిపరచు యెహోవా నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నూతన వాగ్దానాన్ని ప్రభ ఈ రోజు ఇచ్చి ఉన్నందుకు నీకు వందనాలు. వారి ముందు కీడు పొంచి ఉన్నదేమో తప్పించండి, మేలుగా మార్చండి నాయన. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం ఉంచండి నాయన. 2025వ సంవత్సరంలో 8 మాసములు ప్రభా నా తండ్రి గతించిపోతున్నాయి ప్రభా. 8వ మాసంలో మేము ఉన్నాము నా తండ్రి. కొద్ది రోజులే ఉన్నాయ్యా మరలా నూతన సంవత్సరంలోనికి. మరలా నా తండ్రి సంవత్సరాలు గతించిపోతున్నాయి. మా హృదయంలో నా తండ్రి నాయనా ఇంకా నవీన స్వభావం రాలేకపోతుందేమో. పాతవి నా తండ్రి గతించిపోయినట్లు మా హృదయంలో పాతవన్నీ విడిచిపెట్టి నూతన స్వభావము కలిగినటువంటి వారిగా ఉండే కృపను దయచేయండి. అంత్య దినాలు అపాయకరమైన దినాలు మేమున్న, ఏ దినమున ఏ గడియన ఏది సంభవించునో తెలియని రోజుల్లో మేమున్నాం కాబట్టి ప్రభా నీ కృపను మా మీద ఉంచండి, నీ కనికరాన్ని ఉంచండి. ప్రతి కీడును తప్పించి మేలుగా మార్చి నాయన ఈ వాగ్దానాన్ని నాయన మా ప్రియబిడ్డలు మేము నాయన ఈ రోజు పొంది ఉన్న నమ్ముచు ప్రభా త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంతా నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.